హలో అండి, నమస్తే అందరికీ. ఇవాల్టి రెసిపీ ఆషాఢం స్పెషల్. ప్రతి ఒక్కరూ ఆషాఢంలో ఖచ్చితంగా తినాల్సిన కర్రీ THELAGAPINDI. తెలగపిండితో చాలా రకాల కర్రీస్ చేసుకోవచ్చు. నేనైతే మీకు ఈరోజు చూపించబోతుంది THELAGAPINDI PAPPU ఎలా చేసుకోవాలి అని. పప్పు అయితే ఎవరైనా చేస్తారు అని అనుకోవచ్చు, కానీ THELAGAPINDI PAPPUని కొంచెం డిఫరెంట్గా ఎక్స్ట్రా ఒక ఐటమ్ యాడ్ చేస్తే దాని టేస్ట్ ఇంకాస్త పెరుగుతుంది. ఆ ఒక్క ఇంగ్రీడియంట్ ఏంటి అని తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియో చూడండి. కేవలం అదొకటి వేసుకోవడం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి కప్పున్నర కందిపప్పును వేసుకోండి. అంటే రెండు వందల గ్రాములు. మీరు ఒకవేళ చిన్న కప్పుతో అయినా తీసుకోవచ్చు, లేదా పెద్ద కప్పుతో అయినా తీసుకోవచ్చు. సేమ్ ఇదే కొలత తీసుకోవాలని ఏం లేదు. ఇప్పుడు దీంట్లో నీళ్లు పోసి ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. తర్వాత ఒక గ్లాసున్నర నీళ్లు పోసి లో ఫ్లేమ్లో నెమ్మదిగా ఉడికించండి. పప్పు ఉడకడం స్టార్ట్ అయినప్పుడు రెండు చిన్న ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే దాంతోపాటు ఒక ఆరు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని ఉడికించండి. ఈ THELAGAPINDI PAPPUను చేసుకునేటప్పుడు ముఖ్యంగా పప్పు అనేది ఎట్టి పరిస్థితుల్లోనే మ్యాష్ అయిపోకూడదు, కొంచెం బద్దలు బద్దలుగానే ఉండాలి. అప్పుడే ఈ పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పప్పు పూర్తిగా ఉడికిన తర్వాత ఒక కప్పున్నర తెలగపిండిని వేసుకోండి. తెలగపిండి వేయగానే నీళ్ళని తెలగపిండి పూర్తిగా పీల్చేస్తుంది. తెలగపిండి కొంచెం సేపు ఉడకాలి కాబట్టి ఒక గ్లాసు నీళ్లు పోసుకొని లో ఫ్లేమ్లో ఉడికించండి. ఇప్పుడు సీక్రెట్ ఇంగ్రీడియంట్ గురించి చెప్తాను. అదేంటో కాదు, మునగాకు. ఈ THELAGAPINDI PAPPUలో కొంచెం మునగాకు వేసుకుంటే దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎవరైనా కూడా ఆకుకూరలు తినడం ఇష్టం లేకపోతే ఇలా పప్పులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు చేసుకునే ముందే మునగాకును కోసుకుని పక్కన ఉంచుకోండి. చూసారు కదా, ఇలా లేతగా ఉన్న మునగాకు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు లేతగా ఉన్నది దొరకకపోతే కొంచెం ముదిరిందైనా పర్వాలేదు, లేదు అంటే రెండు కలిపైనా వేసుకోవచ్చు. కొంచెం లేతగా ఉన్నది అలాగే కొంచెం ముదిరింది కూడా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా సరే మునగాకు వేసుకోవడం వల్ల THELAGAPINDI PAPPU taste అనేది చాలా బాగుంటుంది. తెలగపిండిలో నీళ్లు పోసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు కప్పుల మునగాకును వేసుకోండి. మీకు ఇంకా కావాలంటే ఇంకో కప్పు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. మునగాకు వేసుకోగానే త్వరగానే ఉడికిపోతుంది. ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఉప్పు అనేది కొంచెం వాటర్ ఉన్నప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి. పప్పు బాగా దగ్గరకు అయిపోయినప్పుడు వేస్తే ఎక్కడికక్కడ ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. THELAGAPINDI PAPPUని ఉడికించుకునేటప్పుడు తెలగపిండి కొంచెం పొడి పొడిగా రావాలి. అంటే ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీలో పొడి పొడిగా ఉండాలి. ఎన్ని వాటర్ పోసినా తెలగపిండి పీల్చేస్తుంది. లాస్ట్లో ఒకసారి ఒక అరకప్పు వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల సేపు ఉడికించండి.
ఒక ఐదారు నిమిషాల తర్వాత పప్పులో వాటర్ అంతా పోయి పప్పు బాగా ఉడికి పొడి పొడిగా అవుతుంది. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన ఉంచుకోండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో పొడి పొడిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు పప్పుకి తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా ఫ్రై చేయండి. వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఐదు ఎండుమిర్చి, గుప్పెడు కరివేపాకు వేసుకుని పోపును బాగా ఫ్రై చేయండి. పోపు బాగా వేగిన తర్వాత పప్పులో వేసి ఒకసారి బాగా కలపండి. జనరల్గా పప్పులో నెయ్యి వేసుకొని తింటారు, కానీ ఈ TELAGAPINDI PAPPUని గానుగ నూనె వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గానుగ నూనె అంటే నువ్వుల నూనె. నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు దీంట్లో. రెసిపీ నచ్చితే ట్రై చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.